Hello viewers, welcome to Naga Talks. ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ టైంలో pavankalyan గారు లేవనెత్తిన ఒకే ఒక పాయింట్ నిజంగా నాకు చాలా బాగా నచ్చింది. అదేవిధంగా ఇది ప్రజలకి చాలా అవసరం. ఎందుకంటే గవర్నమెంట్ అయితే ఒక రూల్ తీసుకురాబోతుంది, ఒక పాలసీ అయితే ఇంప్లిమెంట్ చేయబోతుంది. ఆ పాలసీ ఏంటంటే వ్యక్తులకు సంబంధించిన భూమి ఆస్తులకు సంబంధించిన వివరాలు ప్రభుత్వం చేతిలో ఉండాలి. పట్టా పాస్బుక్లు గవర్నమెంట్ ఇక్కడ నుంచి గవర్నమెంట్ చేతిలో ఉండబోతున్నాయి. దానివల్ల ఏమవుతుంది, నాకు అంటే ఒక వ్యక్తి ఏ విధంగా నష్టాన్ని ఎదుర్కోబోతున్న విషయాన్ని అయితే pavankalyan గారు చాలా నీట్గా వివరించారు. అదేంటంటే ఆంధ్రప్రదేశ్లో ప్రతి పౌరుడి యొక్క ఆస్తి కానీ భూముల వివరాలు కానీ డిజిటలైజేషన్ కాబోతున్నాయి. అదేవిధంగా ఆ వ్యక్తికి సంబంధించిన ఆస్తి పత్రాలు కూడా గవర్నమెంట్ చేతిలో ఉండాలి. పట్టా పాస్బుక్లు కూడా గవర్నమెంట్ చేతిలో ఉండబోతున్నాయి. సో దీనివల్ల ఏమవుతుందంటే ఒక వ్యక్తి తన తన ఆస్తి మీద ఉన్న తన అధికారం కోల్పోయే అవకాశం ఉంది. ఎందుకంటే ఎన్నో అవకతవకలు జరిగే అవకాశం ఉంది. ఎగ్జాంపుల్, ఒక మనిషికి దాదాపు 4 ఎకరాల భూమి ఉంది, 2 ఇల్లు ఉన్నాయని అనుకుంటే ఆ ఇల్లు ఇంటికి సంబంధించిన పత్రాలు కానీ లేకపోతే ఆ భూమి తనకున్న భూములకు సంబంధించిన పట్టా పాస్బుక్ గవర్నమెంట్ చేతిలో ఉన్నప్పుడు అది అధికారులే కొట్టేయవచ్చు, లేదా అధికారంలో ఉన్న ఎవరైనా కూడా కాజేయచ్చు. ఆ తర్వాత ఒకసారి ఆ భూమి కానీ ఆ ఇల్లు కానీ వేరే వారి చేతిలోకి పోయినప్పుడు ఆ వ్యక్తి ఖచ్చితంగా 90 రోజుల్లో ఆ భూమి కానీ ఆ ఇల్లు కానీ తనదని నిరూపించుకోవాలి. ఒకవేళ ఆ భూమి కానీ ఆ ఇల్లు కానీ తనదని నిరూపించుకోలేని పరిస్థితిలో ఉంటే కనుక తన ఇల్లు కానీ భూమి కానీ కోల్పోయే అవకాశం ఉంది. ఇంత దారుణమైన పరిస్థితి. అదేవిధంగా ఇప్పటివరకు చూస్తే కూడా ఆంధ్రప్రదేశ్లో కక్ష రాజకీయాలు, ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా కక్ష రాజకీయాలు. pavankalyan గారి సభకి ప్లేస్ ఇచ్చారని దాదాపు ఇప్పటం గ్రామంలో చాలామంది ఇల్లు అయితే కూలగొట్టారు. సో కక్షపూరితమైన వ్యవస్థలో ఒక మనిషి అంటే అపోజిషన్ పార్టీ అయిన janasena కానీ లేకపోతే టీడీపీ కానీ సపోర్ట్ చేసినప్పుడు వాళ్ళ ఇల్లులు కానీ వాళ్ళ ఆస్తులు కానీ కాజేయడానికి గ్యారంటీ లేదు. ఇదొకటి. అంటే ఒక వ్యక్తి తనకున్న ఆస్తిని తను కంప్లీట్గా కోల్పోయే అవకాశం అయితే చాలా ఉంది. ఈ విషయాన్ని అయితే pavankalyan గారు చాలా నీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ప్రజలకైతే చాలా నీట్గా అర్థమైందని అనుకుంటాను. ఎందుకంటే కక్షపూరిత రాజకీయ వ్యవస్థలో ఎప్పుడు ఏం జరిగేది తెలియదు. ఒకవేళ తన ఆస్తి అంటే అధికారంలో ఉన్న ఏ నాయకుడైనా కూడా బాగా ఆస్తి ఉన్న వాళ్ళ ఆస్తులను కొట్టడానికి కూడా అవకాశం అయితే ఉంది. మరి దీన్ని ఏ విధంగా <clears throat> మరి గవర్నమెంటు ఇది ప్రజలకు ఇబ్బంది కాకుండా తీసుకుపోతున్న పాలసీ అనేది ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం అయితే గవర్నమెంట్కి ఉంది. ఇప్పుడు లేవనెత్తిన పాయింట్ అయితే ప్రజలకి అయితే ఓకే, ఇంత నష్టం జరగబోతుందా అనే కోణంలో అయితే ఉన్నాయి. ఇది నిజమే. ఎందుకంటే ఇప్పటివరకు చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్లో చాలామంది <clears throat> ప్రభుత్వ వ్యతిరేక వ్యక్తుల యొక్క ఆస్తులు కానీ లేకపోతే ఇల్లు కానీ కూల్చేయడం జరిగింది. అంటే న్యూస్లో చూసినప్పుడు ఇప్పటం గ్రామం ఒక ఉదాహరణ అని చెప్పచ్చు. ఎవరైనా మీ ఇతర పార్టీలకి అంటే వాళ్ళకు నచ్చిన పార్టీలకి సపోర్ట్ చేస్తే ఇల్లులు కూల్చేయడాలు కానీ లేకపోతే తన పథకాలు తీసేయడం కానీ జరిగింది. అది జరగదని గ్యారంటీ అనేది ఉందా? ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the politics అలా జరగకుండా ప్రతి ఒక్క వ్యక్తి యొక్క ఆస్తి వివరాలు గవర్నమెంట్ దగ్గర ఉండాల్సిన అవసరం ఉంది. ఇప్పటివరకు ఏ గవర్నమెంట్ కూడా వ్యక్తుల యొక్క ఆస్తి కానీ లేకపోతే పట్టా పాస్బుక్ కానీ తమ దగ్గర పెట్టుకోలేదు. మరి ఈ గవర్నమెంట్, వైసీపీ గవర్నమెంట్ ఎందుకు ఇలాంటి ఆలోచన చేసింది అనేది వాళ్ళు ఒకసారి పునరాలోచన చేసుకోవాల్సింది. ఎందుకంటే ఒకసారి ఆస్తి పోయిన తర్వాత ఎంతమంది కోర్టుల చుట్టూ తిరగాలి? కోర్టుల చుట్టూ తిరిగే కెపాబిలిటీ ప్రతి ఒక్క మనిషికి ఉంటుందా? అంటే సామాన్యుడు నుంచి ఆలోచిస్తే కనుక వాటి 1 ఎకరం 2 ఎకరాలు ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు కోర్టుల చుట్టూ తిరిగే ఓపిక కానీ డబ్బు కానీ అయితే ఉండదు. ఒకసారి వాళ్ళ ఆస్తి కోల్పోతే, వాళ్ళ వాళ్ళ భూములు కానీ ఇల్లు కోల్పోతే వాళ్ళకి రక్షణ ఏంటి అనే ప్రశ్న అయితే నిజంగా మంచి ఆలోచించాల్సిన విషయం. మరి ఇది ప్రజలకు అర్థమైతే బాగుంటుందని నా ఆలోచన. మరి ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.